నమస్కారం, RG9TV news కి స్వాగతం.
ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి నర్వ రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను తెలియజేయడం జరిగింది. మరియు రాబోయే రోజుల్లో కూటమిచ్చిన ప్రతి హామీలు నెరవేరుస్తుందని, ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తెలుగుదేశం పార్టీకి సాధ్యమని, ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు వివరించాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు మల్లికార్జున, మీసేవ ఆంజనేయులు, తలారి అంజీ, ఎంజీ నర్సన్న, బొగ్గుల నర్సన్న తదితరులు పాల్గొన్నారు. RG9TV news MD ఆశీర్వాదం.
తెలుగుదేశం పార్టీ విజయోత్సవ కార్యక్రమం గురించి రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి అయినటువంటి రమాకాంత్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనమంతా ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నికల ముందు ఏవైతే మనం హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన తక్షణమే పెన్షన్ పెంచడం జరిగింది. 3000 ఉన్నప్పుడు పెన్షన్ 4000 చేయడం జరిగింది. మొట్టమొదటి నెలగా ఒక్కొక్క పెన్షన్దారుడికి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వికలాంగులకి ఒక్క రూపాయి కూడా పెంచలే. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 రూపాయలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇసుకని రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించి 5 రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. చదువుకున్న నిరుద్యోగులందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి ప్రకటించి దాదాపు 16,400 పైచిలుకు టీచర్ పోస్టుల్ని భర్తీ చేయాలనే ఉద్దేశంతో డిఎస్సి ప్రకటించడం జరిగింది. ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు దాదాపు రాష్ట్రంలో 78 మంది తల్లి కార్యక్రమం ద్వారా 850 రూపాయలు వెచ్చించి ఈరోజు మనకు ఈ యొక్క తల్లికి దీవెన కార్యక్రమాన్ని మనము అమలు చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేస్తున్నాం. ఒకటి ఆలోచన చేయాలి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చినప్పుడు రాష్ట్రం నిండా అప్పులు, జగన్ చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టడానికి సరిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా దేశ విదేశాలు చంద్రబాబు నాయుడు అయితేనేమి, అదేవిధంగా లోకేష్ బాబు అయితేనేమి పర్యటిస్తూ విదేశీ నుంచి పెట్టుబడులు రాబడుతూ మన రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలి అనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2047 సంవత్సరం నాటికి ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదు, అందరూ సంపన్నులు కావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వాటన్నిటికీ మనం అంతా కూడా మద్దతు అందించాలి, ఆయనకి వెన్నుదన్నులుగా ఉండాలి అనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా P4 విధానాన్ని అమలు చేశారు. P4 విధానంలో మనమందరూ కూడా భాగస్వాములు కావాలి. చంద్రబాబు గారు కలనటువంటి కలలకి నెరవేర్చే విధంగా మనం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.